ఆజ్ఞా చక్రం వరకు. ఓకే, ఈ చక్ర స్థానాలు, వాటికి ఉన్నటువంటి ఆర్గాన్స్, అక్కడ ఉన్నటువంటి ఆర్గాన్స్ మేము తెలియజేస్తూ ముందుకు వెళ్దాం. ఒకసారి మీకు చార్ట్ చూపిస్తాం, చక్రస్థానాలు ఎలా ఉంటాయి, తర్వాత మనం సాధన చేయొచ్చు. ఇది చూడండి, మానవుడి యొక్క వెన్నుపాము ఇలా ఉంటుంది. అక్కడి నుంచి ఇలా స్టార్ట్ అయ్యి ఇలా ఉంటుంది, ఇలా. ఓకే, ఇక్కడ మనం గమనిస్తే ఇది మూలాధార చక్రం, the root చక్ర అన్నమాట. మూలాధార చక్రానికి మనం బ్రహ్మ అధిదేవత అని చెప్పుకున్నాము. చక్ర ధ్యానం చేసేటప్పుడు ఇంకా డీటెయిల్గా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి ఆర్గాన్స్ ఏముంటాయి అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ మూలాధార చక్రం అంటే మన యొక్క లెగ్స్, థైస్ ఇవన్నీ వస్తాయి. అలాగే స్వాధిష్టాన చక్రం ఇది కూడా ఎంత వెన్నుపాములోనే ఉంటుంది. ఇక్కడ ఏముంటాయి, ఓవరీస్, టెస్టిస్ అంటే రీప్రొడక్టివ్ ఆర్గాన్స్ అన్నీ ఉంటాయి. అలాగే ఇది మణిపూరక చక్రానికి వచ్చేటప్పటికి ఏమవుతుందంటే స్టొమక్, ప్యాంక్రియాస్, డ్యూయోడినమ్ ఇవన్నీ ఉంటాయి ఇక్కడ స్టొమక్ అని. ఈ అనాహత చక్రానికి వచ్చేటప్పటికి ఏముంటాయి ఇక్కడ అంటే ఈ ఏరియాలో lungs, immunity system, okay, thymus gland ఉంటుంది, ఓకే, హార్ట్ ఉంటుంది, అవన్నీ ఇక్కడ ఉంటాయి. ఇక్కడ మీకు అనాహత చక్రం ఉంటుంది. విశుద్ధ చక్రం దగ్గరకు వచ్చేటప్పటికి ఏముంటుందంటే థైరాయిడ్ గ్లాండ్, పారాథైరాయిడ్, అలా ఇవన్నీ ఇక్కడ ఉంటాయి. సో ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. ఇది ఈ యొక్క కంఠస్థానం. మనం ఈరోజు చేసిన నాడీ శుద్ధి అంతా కూడా ఇక్కడ స్టార్ట్ చేసాం. తర్వాత విశుద్ధ చక్రానికి సంబంధించి ఫోకస్ పెట్టాం. తర్వాత అనాహత చక్రాన్ని చేసాం. తర్వాత మణిపూరకం చేసాం. స్వాధిష్టాన మూలాధారం వరకు చేసాం. ఇప్పుడు ముద్రలన్నీ కూడా కింద నుంచి పై వరకు. ఇప్పుడు మూలాధార చక్రానికి సంబంధించిన ముద్ర అనామిక ముద్ర. అనామిక ముద్ర గుర్తుపెట్టుకోండి, అనామిక ముద్ర. స్వాధిష్టాన చక్రానికి సంబంధించింది కనిష్ఠిక ముద్ర. అలాగే మణిపూరక చక్రానికి సంబంధించిన ముద్ర వచ్చి అంగుష్ట ముద్ర. ఓకే, అనాహత చక్రానికి వచ్చేటప్పటికి తర్జనీ ముద్ర. తర్వాత విశుద్ధ చక్రానికి మధ్యమ ముద్ర. అలాగే ఆజ్ఞా చక్రానికి వచ్చేటప్పటికి సర్వాంగ ముద్ర. ఈ ముద్రల ద్వారా ఆయా ఆర్గాన్స్ని మనం చక్కగా యాక్టివేట్ చేసుకోవచ్చు. ఓకే, అందరూ కూడా మూలాధారం దగ్గరికి వచ్చేసి మనం చెప్పుకున్నాం కదా, ఇది అంగుష్ట ముద్ర అంటే ఇది అగ్నితత్వానికి సంబంధించింది, వాయుతత్వం, ఆకాశతత్వం, పృథ్వీతత్వం, జలతత్వం. ఇందులో ఏంటంటే మూలాధారం దగ్గరికి వచ్చేటప్పటికి మనకి ఈ యొక్క పృథ్వీ తత్వానికి సంబంధించి మూలాధార చక్రానికి సంబంధించింది ఈ యొక్క ఉంగరపు వేలు, రింగ్ ఫింగర్. మనం ప్రతి ముద్ర కూడా లెఫ్ట్ హ్యాండ్ లోకే పెట్టాలి. లెఫ్ట్ హ్యాండ్ చేయి ఓపెన్ చేయండి, రైట్ హ్యాండ్ తీసుకోండి. తీసుకొని ఇక్కడ మనం ఏం చేయాలంటే ముందు ఏ వేలు తీసుకోవాలి, ఉంగరపు వేలు పైకి లేపండి, పైకి లేపండి. ఇప్పుడు లెఫ్ట్ హ్యాండ్ ఇలా తీసుకుని ఆ వేలుని అలా పైకి తీసుకెళ్ళాలి, మిగతా వేలు కిందకి వెళ్తాయి. ఇది ఫస్ట్ స్టెప్ అన్నమాట. ఇది ఫస్ట్ స్టెప్.
ఇది ఫస్ట్ స్టెప్. ఇలా వెళ్ళిన తర్వాత రెండో స్టెప్ అంటే లెఫ్ట్ తంబతోనే ప్రతి వేలును మనం టచ్ చేయాలి. అలా అలా అదిమి ఉంచాలి, అదిమి ఉంచాలి. 4 వేలు అలా క్లోజ్ చేసేయాలి. ఇప్పుడు ఈ 3 వేలు వెనకాల ఉన్నాయి కదా, ఎలా ఉంటాయి. ఈ థంబ్ ఫింగర్ మాత్రం ప్రతిసారి కూడా ఈ పల్స్ మీద పెట్టాలి. ఈ పల్స్ ఇక్కడ అలా పెట్టాలి. థంబ్ ఫింగర్ పల్స్ మీద పెట్టాలి. 3 వేలు వెనకాల పెట్టేసుకుంటాం. ఆ మధ్య ఈ ఉంగరపు వేలు మాత్రం లోపల మనం అలా నొక్కి పెట్టి ఉంచుతాం. ఇప్పుడు ఇది ఎక్కడ పెట్టుకోవాలంటే మీ ఒళ్ళో పెట్టుకోవాలి. మూలాధార చక్రం దగ్గర పెట్టండి. మూలాధార చక్ర, ఇక మూలాధార చక్రానికి సంబంధించి అన్ని ఆర్గాన్స్ మీద మీరు దృష్టి పెట్టాలి. పూర్తిగా శ్వాస తీసుకొని వదిలేసేయండి, కళ్ళు మూసుకోండి, పూర్తిగా వదిలేసేయండి. మనం ఈ ముద్ర పెట్టుకునే ఓంకార సహితంగా చేయాలి, గుర్తుపెట్టుకోండి. ఓంకార సహితంగా నిండు శ్వాస తీసుకోండి. ఓంకారం చేద్దాం అందరూ కూడా. మనసులోనే ఓంకారం చేయండి. సహజంగా, సరళంగా, దీర్ఘంగా, పూర్ణంగా, మంత్ర సహితంగా ఆ మంత్రాన్ని భావన చేయాలి. శ్వాసలోనే ఓంకారనాదాన్ని భావన చేయాలి. పూర్తిగా శ్వాస తీసుకో, చక్కగా భావన చేయొచ్చు. ఇంకా చేయాలన్నా కూడా పైకి కూడా చేయొచ్చు. నిండు శ్వాస తీసుకోండి. ఓం. చక్కగా శ్వాస తీసుకోండి. శ్వాస వదిలేస్తూ ఓం. శ్వాస మనసులోనే ఆ ఓంకారాన్ని మీరు మనసులోనే భావన చేస్తూ ఆ శ్వాసను అనుసంధానం చేస్తూ ముద్ర స్పందన గమనించండి. మూలాధార చక్రం మీ యొక్క లెగ్స్ కానీ థైస్, మూలాధార చక్రం దగ్గర ఉన్నటువంటి అన్ని భాగాలకి మంచి జరుగుతుంది. కంప్లీట్ అయిన వాళ్ళు గమనానికి వచ్చేస్తారు. ఒక మూడు మూడు పర్యాలు చేద్దాం. జై గురు. మూలాధార తర్వాత స్వాధిష్టాన. స్వాధిష్టాన చక్రం దగ్గరకు వచ్చేటప్పటికి మీకు చిటికిన వేలు అనమాట. జలతత్వానికి సంబంధించింది. లెఫ్ట్ హ్యాండ్ ఇలా పెట్టుకోండి, చిటికిన వేలు పైకి లేపండి. వెరీ గుడ్, ఇలాగే తీసుకెళ్ళిపోండి. ఇప్పుడు ఏమవుతాయి, 3 వేలు కిందకి వెళ్ళిపోతాయి, ఒక వేలు పైన ఉంటుంది. ఈ పైన ఉన్న వేలుని ఆ తంబుతో అలా పట్టుకోండి. ఇది రెండో స్టెప్. ఫస్ట్ స్టెప్, రెండో స్టెప్, మూడో స్టెప్ ఇలా క్లోజ్ చేయండి. మిగతా వేలు 3 వెనక్కి ఉంటాయి. ఈ రైట్ తంబుతో లెఫ్ట్ అండ్ పల్స్ మీద పెట్టాలి. ఇది స్వాధిష్టాన చక్రం. సో ఆ చక్రస్థానం దగ్గర ఒళ్ళో పెట్టేసుకో.
పూర్తిగా శ్వాసను వదిలేసేయండి. Ready, start. చక్కగా తీసుకోండి శ్వాస, పూర్తిగా వదిలేసాను. నియమాలు అనుసరిస్తూ సహజంగా, సరళంగా, దీర్ఘంగా, పూర్ణంగా, మంత్ర సహితంగా. పూర్తిగా చేయాలి. పూర్తిగా 3 పర్యాయాలు అందరూ భావన చేయండి. ఇక్కడ మీరు పూర్తిగా ముద్రా స్పందన గమనించాలి. అంటే స్వాధిష్టాన చక్ర, అంటే మూత్రపిండాలు, మూత్రాశయము, చక్కగా రీప్రొడక్టివ్ ఆర్గాన్స్ అవన్నీ కూడా చక్కగా మీరు భావన చేస్తూ అక్కడ మంచి జరుగుతుంది అన్న భావంతో ముందుకు వెళ్ళాలి. సాక్రల్ చక్ర ముందు మూలాధారం రూట్ చక్ర, ఇది సాక్రల్ చక్ర స్వాధిష్టానం. జలతత్వానికి సంబంధించి బాడీలో జలతత్వాన్ని బ్యాలెన్స్ చేస్తుంది. బ్లడ్ సర్క్యులేషన్ అంతా బాగా జరుగుతుంది. రిలాక్స్. చక్కగా అక్కడ ఆ ప్రాబ్లం ఉన్నవాడు ఈ ముద్ర పెట్టుకోవచ్చు. తదుపరి ముద్ర ఇక మణిపూరక చక్రానికి సంబంధించిన ముద్ర. ఇది అంగుష్ట ముద్ర. ఇది చాలా అద్భుతమైన ముద్ర, అంగుష్ట ముద్ర. లెఫ్ట్ హ్యాండ్ ఇలా ఓపెన్ చేయండి. ఇప్పుడు 4 వేళ్ళు ఇలా ఉంటాయి. రైట్ హ్యాండ్ థంబ్ అని లెఫ్ట్ హ్యాండ్ అది చేతిలో పెట్టండి. లెఫ్ట్ హ్యాండ్ థంబ్తో రైట్ హ్యాండ్ థంబ్ అలా క్లోజ్ చేయండి. వేళ్ళతో క్లోజ్ చేసి ఈ 4 వేళ్లతోనే ఇలా రిస్ట్ మీద పట్టుకోండి. థంబ్ ఇక్కడికి వెళ్ళిపోయింది కదా, ఇప్పుడు 4 వేళ్లతోనే ఆ రిస్ట్ దగ్గర పట్టుకోండి. ఇది మణిపూరక చక్రం దగ్గర పెట్టండి. 5 నుంచి 6 అంగుళాల దూరంలో మణిపూరక చక్రం దగ్గర పెట్టండి. శ్వాస వదిలేసి ఆరంభించండి. Ready, start. నిండు శ్వాస తీసుకో, పూర్తిగా వదిలేసాను. శ్వాసను బాగా అలవాటు చేసుకుంటే తర్వాత మంత్రాన్ని భావన చేయొచ్చు. ముందుగా శ్వాసను గమనించండి. కొత్త వాళ్ళు మంత్రం జోలికి వెళ్తే శ్వాసను గమనించడం మర్చిపోతారు. ముందుగా శ్వాస ఇంపార్టెంట్. శ్వాస నీట్గా పూర్తిగా తీసుకోండి. మణిపూర చక్రం దగ్గరికి నిండుగా తీసుకోండి. పూర్తిగా వదిలేసేయండి. నాభి స్థానాన్ని అలా లోపలకంటా తీసుకోవాలి. నిండు శ్వాస తీసుకోండి, పూర్తిగా వదిలేసేయండి. అలా చేస్తూనే ఉండాలి. మణిపూరక చక్ర ఇక్కడ మీకు ప్యాంక్రియాస్, స్టొమక్ ఉంటుంది, చిన్న పేగులు, పెద్ద పేగులు, అలాగే ఈ యొక్క గాల్ బ్లాడరు, ఓకే, ఇవన్నీ అక్కడ ఉంటాయి. అక్కడ మంచి జరుగుతుంది అనే భావంతో, కిడ్నీస్ కానీ అంత మంచి జరుగుతుంది అనే భావంతో ముందుకు వెళ్ళాలి. ఆ ఏరియాలో ఉన్న భాగాలన్నింటిలో కూడా చక్కగా శ్వాస తీసుకో, పూర్తిగా వదిలేసాను. రిలాక్స్, చక్కగా రిలాక్స్.
ఇది మణిపూరక చక్ర. అంటే మీకు పొట్ట సంబంధమైన ప్రాబ్లమ్స్, అంటే డైజెషన్ గట్ సరిగ్గా లేకపోయినా, డైజెషన్ సరిగ్గా జరగ, కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్నా ఇలాంటివన్నీ చేసుకుంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. మణిపూరక ప్యాంక్రియాస్, డయాబెటిక్ ఉన్న వాళ్ళు కూడా ఈ ముద్ర చేసుకోవాలి. చాలా అద్భుతమైన ముద్ర. ఓకే, మనం తీసుకున్న ఆహారాన్ని ఎనర్జీ కింద కన్వర్ట్ చేసే ముద్ర ఇది. చాలా చక్ర ముద్ర అందరూ చేయాలి. తర్వాత ముద్ర కొంచెం పైకి వెళ్తే అనాహత చక్ర. ఈ అనాహత చక్ర ముద్ర దీన్ని తర్జని ముద్ర అంటారు సంస్కృతంలో. చూపుడు వేళ్ళ పైకి పెట్టుకోండి, లెఫ్ట్ హ్యాండ్ తీసుకోండి, ఈ వేలు తీసుకొచ్చి అరచేతిలో పెట్టాలి. ఒక్కొక్క ముద్రకి ఒక్కొక్క వేలును గుర్తుపెట్టుకోండి. ఆ వేలు ఇలా లెఫ్ట్ హ్యాండ్ అరచేతిలో పెట్టుకోండి, లెఫ్ట్ హ్యాండ్ తంపుతో ఆ వేలుని అలా నొక్కు పట్టి ఉంచండి, నాలుగు వేలుతో కప్పి ఉంచండి. చక్కగా మీరు బొట్టన వేలుతో చక్కగా పల్స్ మీద పెట్టుకోండి. ఇక అంగుష్ట ముద్రలో తప్ప మిగతా అన్ని ముద్రలకి కూడా ఈ యొక్క థంబ్ ఫింగర్ పల్స్ మీద ఉంటుంది. మిగతా వేలు ఎలా వీలైతే అలా పెట్టుకోండి. ఇలా వీలైతే ఇలా పైన సపోర్ట్ పెట్టుకోండి. ఇది అనాహత చక్రం దగ్గర పెట్టండి. మళ్ళీ చెప్తాను చూడండి. లెఫ్ట్ హ్యాండ్ అరిచి ఓపెన్ చేయండి, రైట్ హ్యాండ్ చూపుడు వేలు, ప్రతిదీ వేలే. ఇప్పుడు అనామిక ముద్ర మీరు మూలాధారం చేసినప్పుడు మీకు అనామిక ముద్ర పెట్టుకున్నాం. ఓకే, స్వాదిష్టాన్ని చెప్తున్నప్పుడు జలతత్వానికి చిటికెన వేలు పెట్టుకున్నాం. అలాగే మణిపూరక చక్రానికి సంబంధించి మధ్య థంబ్ ఫింగర్ పెట్టుకున్నాం. ఇప్పుడు అనాహత చక్రానికి చూపుడు వేలు అలా పెట్టాము. ఇక్కడ నొక్కి పెట్టి ఉంచండి. ఇది మెయిన్. క్లోజ్ చేయండి. ఈ వేలు ఇలా పెట్టేసుకోండి. ఎక్కడ సపోర్ట్ ఉంటే అక్కడ పెట్టేసుకోండి. థంబ్ ఫింగర్తో పల్స్ మీద పెట్టడం అనేది ఒకటి మర్చిపోకండి. ఓకే, ప్రతి స్థానం 5 నుంచి 6 అంగుళాల దూరంలో పెట్టుకోండి. శ్వాస వదిలేసేయండి. చక్కగా శ్వాస తీసుకోండి. పూర్తిగా వదిలేసాను. పూర్తిగా 3 డైమెన్షనల్ బ్రీతింగ్. మీ శ్వాస నాభి దగ్గర తీసుకోవాలి, చెస్ట్ దగ్గర తీసుకోవాలి, కాలర్ బోన్ దగ్గరికి తీసుకోవాలి. తర్జని ముద్ర ఆయా ప్రాంతాలకి, అనాహత చక్ర ప్రాంతంలో ఉన్నటువంటి ఆ థైమస్ గ్లాండ్ అంటే రోగ నిరోధక శక్తిని పెంచేది థైమస్ గ్లాండ్. అక్కడ లంగ్స్ ఉంటాయి, హార్ట్ ఉంటుంది, ఇంటర్కోస్టల్ మజిల్స్, ఆ ఏరియా అంతా కూడా చాలా మంచి జరుగుతుంది. చక్కగా శ్వాస తీసుకోవాలి. నా అనాహత చక్రం దగ్గరికి పంపించండి. పూర్తిగా వదిలేశారు. పూర్తిగా పూర్తిగా వదిలేశారు. రిలాక్స్. అనాహత చక్రం అయిపోయింది. అనాహత చక్రం నుంచి పైకి వెళ్తే విశుద్ధ చక్రం. విశుద్ధ చక్రానికి చేయాలనుకున్నప్పుడు ఒకటే మధ్య వేలు గుర్తుపెట్టు. ఆకాశతత్వం, విశుద్ధ చక్రం ఆకాశతత్వం. ఈ అనాహత చక్రం వచ్చి వాయుతత్వానికి సంబంధించి. పైకి వెళ్తే ఆకాశతత్వం. వేలు వచ్చి లెఫ్ట్ హ్యాండ్ చేతిలో పెట్టుకోండి. ఇది ఫస్ట్ స్టెప్. రెండో స్టెప్ అలా క్లోజ్ చేయండి. మూడో స్టెప్ కలిపి అలా మూసి ఉంచండి. ఈ వేళ్ళని వెనక్కి పెట్టుకోండి, 3 వేళ్ళు. ఈ థంబ్ ఫింగర్ని పల్స్ మీద పెట్టుకోండి. ఇది విశుద్ధ చక్రానికి సంబంధించింది కాబట్టి విశుద్ధ చక్రం దగ్గర 2 నుంచి 3 అంగుళాల దూరంలో పెట్టుకోండి. థైరాయిడ్, పారాథైరాయిడ్ ప్రాబ్లమ్స్ అన్ని బాగా, గొంతు సంబంధమైన ప్రాబ్లమ్స్ అన్ని తగ్గుతాయి. శ్వాస తీసేయండి. పూర్తిగా మీ యొక్క ఆ యొక్క కంఠస్థానానికి శ్వాసను పంపించండి. పూర్తిగా వదిలేసేయండి. ఇన్హేల్, ఎక్స్హేల్. పూర్తి సహజ ప్రాణాయామం.
చక్రం కంప్లీట్ అయిన వాళ్ళు విశుద్ధ చక్రం, ఆకాశతత్వం కంప్లీట్ అయిన వాళ్ళు అలా ఉంటుంది. జయ గురుదత్త. ఇంకొక చక్రానికి వెళ్ళేటప్పుడు ఇంకొక చక్రం ఉంది, అది ఆజ్ఞా చక్రం. ఆ చక్రానికి వెళ్ళే ముందు ఒక్కసారి 3 డైమెన్షనల్ బ్రీతింగ్ గురించి తెలుసుకోవచ్చు. శ్వాస తీసుకునే విధానం అన్నది చాలా ఇంపార్టెంట్. మనం తీసుకునే శ్వాస నాభి స్థానం దగ్గర నుంచి మీకు కాలర్ బోన్ వరకు ఇలా శ్వాసతో నింపాలి. ఒక బెలూన్ మీరు గుర్తుపెట్టుకోవాలి. శ్వాస నాభి దగ్గర పంపించాలి, చెస్ట్ దగ్గర పంపించాలి, కాలర్ బోన్ దగ్గర పంపించాలి. 3 చోట్లకి శ్వాసని మనం స్టార్టింగ్ ధ్యానంలో చేయించాను, అది మీరు గుర్తుపెట్టుకోండి. ముందుగా శ్వాస నాభి దగ్గరికి ఎలా పంపించాలి, పొట్ట దగ్గర ఎలా పెట్టుకోండి, రెండు చేతులు. నేను నాభి దగ్గరికి మాత్రమే శ్వాస పంపించాను. నిండు శ్వాస తీసుకోండి, వదిలేసేయండి పూర్తిగా. పొట్ట భాగం లోపల తీసుకోండి, శ్వాస నాభి దగ్గర పంపించండి. పూర్తిగా పొట్ట భాగాన్ని బెలూన్లా ఉబ్బించాలి. ప్రాక్టీస్ చేయండి కొత్త వాళ్ళందరూ కూడా. శ్వాస వదిలేసినప్పుడు లోపలికి వెళ్ళాలి, శ్వాస తీసుకున్నప్పుడు ఎక్స్పాండ్ అవ్వాలి. ఈరోజు చేసిన ప్రతి ముద్ర కూడా మీ 3 డైమెన్షనల్ బ్రీతింగ్ అప్లై చేస్తూనే ఉండాలి. పూర్తిగా వదిలేసాను, రిలాక్స్. ఇప్పుడు మీరు చెస్ట్ రీజియన్కి వచ్చేసారు. ఇక్కడ ఎలా తీసుకోవాలి, రెండు చేతులు బొట్టన వేళ్ళని చంకలో పెట్టుకోండి, వేళ్ళని ఇలా దగ్గర పెట్టుకోండి, శ్వాస వదిలేసాను. ఇప్పుడు మీ శ్వాసని మీ లంగ్స్లోకి పంపించండి. కింద కొద్దిగా కిందకి వెళ్తుంది, కానీ మీ ఫోకస్ అంతా మనసుని ఇక్కడే పెట్టాలి. ఓకే, శ్వాస తీసుకోండి, లంగ్స్లో వదిలేసేయండి, పూర్తిగా పంపించండి, పూర్తిగా బెలూన్లో గాలి కొడుతున్నట్టు. ఇంకొకసారి రిలాక్స్, వెరీ గుడ్. ఇది నా ఈ యొక్క చెస్ట్ రీజన్లోకి మనం స్టార్టింగ్ ప్రార్థన చేసినప్పుడు ఇక్కడ గమనించమని చెప్పాను నాభి స్థానాన్ని, ఈ యొక్క అనాహత చక్రాన్ని. సో ఇక్కడ మీరు పట్టు దగ్గర తీసుకున్నప్పుడు ఈ కింద ఉన్న చక్రాలన్నీ యాక్టివేట్ అవుతాయి. మీకు ఇక్కడ చెస్ట్ దగ్గర తీసుకుంటే ఇక్కడ ఉన్న చక్రాలన్నీ యాక్టివేట్, ఇక్కడ తీసుకుంటే ఇక్కడ ఉన్న చక్రం యాక్టివేట్. ఇప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు రెండు చేతులు కూడా ఇలా క్రాస్ చేసుకుని ఇక్కడ గుంట ప్రాంతం ఉంటుంది అనమాట, కాలర్ బోన్ ఏరియాలో చిన్న గుంట ఉంటుంది, అక్కడ పెట్టుకోండి. ఇప్పుడు శ్వాసని గొంతు దగ్గరికి పంపించాలి. నేను గొంతు దగ్గర పంపించండి, చక్కగా పూర్తిగా తీసేయండి. అక్కడ జరుగుతున్న సంకోచ వ్యాకోచాన్ని గమనించండి. శ్వాస ఇక్కడ పంపించినప్పుడు ఏం జరుగుతుంది, ఇక్కడ పంపించినప్పుడు శ్వాస మీకు అప్పర్ బాడీ అలా పైకి ఎక్స్పాండ్ అవుతుంది. చక్కగా గమనించండి, పూర్తిగా పూర్తిగా తీసేయండి. నాభి దగ్గర పంపించినప్పుడు పట్టభాగం కిందికి ఎక్స్పాండ్ అవుతుంది. చెస్ట్ దగ్గర శ్వాస పంపిస్తే ఇది ఇలా సైడ్కి ఎక్స్పాండ్ అవుతుంది. కాలర్ బోన్ దగ్గర పంపిస్తే ఇలా పైకి ఎక్స్పాండ్ అవుతుంది. ఈ ఎక్స్పాన్షన్స్ అన్ని ఒకేసారి రావాలి, అదే సహజ ప్రాణాయామం. ఇప్పుడు సర్వాంగ ముద్ర చేసేటప్పుడు ఈ సర్వాంగ ముద్రతో పాటు ఈ 3 డైమెన్షనల్ బ్రీతింగ్ అంతా చక్కగా చేయాలి. ఇది ఓంకార సహితంగా అందరూ అకార ఉకార మకారాల కలిగితే ఓంకారం చెప్పుకున్నాం. ఇది రోజు చేస్తున్నాం. ఇప్పుడు కూడా ఒక 3 పర్యాయాలు అందరూ చేద్దాం. ఈ ముద్ర ఎలా పెట్టుకోవాలి అంటే లెఫ్ట్ హ్యాండ్ కింద పెట్టుకోండి, రైట్ హ్యాండ్ పైన పెట్టుకోండి, ఇలా లాక్ చేయండి.
చక్కగా గోళ్ళు లాక్ చేసినట్టు లాక్ చేయాలి. వేలు ఇలా పెట్టుకోండి, ఇలా మూసేసి పెట్టుకుని ఇలా లాక్ చేయాలి. లాక్ చేశారా? లెఫ్ట్ తమ్మని రైట్ చిటికిన వేలు ఉంగరపు వేలు పైన పెట్టుకోండి కనుపుల మీద. రైట్ తమ్మని వచ్చి లెఫ్ట్ ఉంగరపు వేలు అలాగే చిటికిన వేలు మధ్య కనుపుల మీద ఇలా పైన పెట్టాలి. ఇది ఇలా ఉండాలి. ఇలా ఒళ్ళో పెట్టేసుకోండి. శ్వాస వదిలేసేయండి, పూర్తిగా వదిలేసేయండి. ఇప్పుడు శ్వాస నేను చెప్పినట్టుగా నాభి దగ్గర పంపించండి, చెస్ట్ దగ్గర పంపించండి. ఏం మళ్ళీ వదలకూడదు, తీసుకుంటే తీసుకుంటానే ఉండాలి కానీ మధ్యలో వదిలేసి మళ్ళీ తీసుకోకూడదు. ఓకే, తీసుకోవడం అన్నది కంటిన్యూషన్. పూర్తిగా ఈ యొక్క విశుద్ధ చక్రం దగ్గర తీసుకోండి. ఇప్పుడు పూర్తిగా అకార ఉకార మళ్ళీ మకారాలు చేద్దాం. ఆ అలా చేస్తున్నప్పుడు మీ వైబ్రేషన్స్ అన్ని కూడా మీ యొక్క ఆజ్ఞా చక్రం, మీ బొట్టు పెట్టుకునే ప్లేస్ని గమనించండి. ఆ మకారం చేస్తున్నప్పుడు ఆ వైబ్రేషన్స్ శరీరం అంతా వైబ్రేట్ అవుతూ ఉంటుంది. మళ్ళీ పెట్టుకోండి. అంటే మణిపూరక సర్వాంగ ముద్ర మీకు ఆజ్ఞా చక్రానికి సంబంధించింది, ఆరో చక్రం అయినటువంటి ఆజ్ఞా చక్రానికి సంబంధించిన ముద్ర ఇది. ఇప్పుడు శ్వాస తీసుకోండి పూర్తిగా, ఆజ్ఞా చక్రం వరకు పూర్తి శ్వాస తీసుకోండి. Ready, start. ఆ చక్కని వైబ్రేషన్స్ వస్తుంటాయి. చక్కగా మళ్ళీ శ్వాస తీసుకోండి. 1:2:4. అకారం 1, ఉకారం వచ్చి 2, మకారం వచ్చి 4. Ready, start. ఆ ఒక్కొక్క పర్యాయం చేద్దాం పూర్తిగా. ఆ పూర్తిగా కంప్లీట్ అయిన వాళ్ళు చక్కగా రెండు చేతులు ధ్యానం ముద్ర పెట్టుకుని ఒక్కసారి పూర్తి శ్వాస తీసుకోవాలి. పూర్తిగా వైబ్రేషన్స్ గమనిస్తూ ఉండాలి. మీ ఆగ్రహ చక్రాన్ని పూర్తిగా విజువలైజ్ చేయండి. Relax, relax. పూర్తిగా అందరూ నమస్కార ముద్రలోకి వచ్చేసేయండి. నమస్కార ముద్ర హృదయస్థానం దగ్గర పెట్టుకోండి. మీ ఆజ్ఞా చక్రంలో ఆ సద్గురుదేవుల యొక్క పాదుకులను దర్శనం చేయండి. లేదా మీ ఇష్ట దైవాన్ని, గురు రూపాన్ని ఆజ్ఞాచక్రం దగ్గర విజువలైజ్ చేయండి. అందరూ కలిసి ప్రార్థన చేద్దాం. పాదుకా ప్రార్థన. రెండు శ్వాస తీసుకోండి. శ్రీభూయుత శ్రీహరిచిహ్నితాభ్యాం అగస్త్య రేఖాది విరంచితాభ్యాం నిగూఢ బీజాక్షర ముద్రితాభ్యాం నమో నమః సద్గురు పాదుకాభ్యాం.
యోగ వందనం, గురువందనం. కుడి అరి చేతిని భూమి స్పర్శ చేయండి. హరి ఓం తత్సత్. రెండు చేతులు బాగా రబ్ చేయండి. వేడి పెట్టే వరకు ఆ వేడిని కనుబొమ్మలో మీరు స్పర్శ చేయండి. నెమ్మదిగా అరి చేతి రేఖలు చూస్తూ చక్కగా గమనంకి వచ్చేసారు. జయ గురుదత్త, శ్రీ గురుదత్త. యతత్ ఫలం సద్గురు చరణారవిందార్పణమస్తు. జయ గురుదత్త, శ్రీ గురుదత్త. చక్కగా ఈ రోజు చక్ర ముద్రలు చేసుకున్నాం. అలాగే చక్ర స్థానాలకు సంబంధించిన నాడీ శుద్ధి ఏ విధంగా చేసుకుంటాం, 40 నిమిషాల నాడీ శుద్ధిలో చక్రస్థానాలను మనం భావన చేస్తూ ఎలా శుద్ధి చేసుకున్నాం, అక్కడ ఉన్నటువంటి అన్ని ఆర్గాన్స్కి కానీ అన్ని నాడులు కూడా ప్రతి చక్రానికి కనెక్ట్ అయి ఉంటాయి. 72,000 నాడు బంచెస్ బంచెస్ కింద మొత్తం ప్రతి చక్రానికి కనెక్ట్ అయి ఉంటాయి. మనం చేసే నాడీ శుద్ధిలో చక్రాలతో పాటుగా శరీరంలో అన్ని నాడులు శుద్ధి అవుతుంటాయి. అలాగే ఈ చక్ర ముద్రలు చేసుకున్నా కూడా ఇది ఒక అద్భుతమైన సాధన అవుతుంది. అక్కడ పెద్దవాళ్ళు ఇలా నాడీ శుద్ధి ఇలాగే చక్ర ముద్రలు పెట్టుకుని సాధన చేస్తున్నా కూడా మంచి రిజల్ట్ వస్తుంది. అంటే చక్ర ముద్రలు అంటే ప్రాణాయామం కిందే లెక్క. ఒక్కొక్క ప్రాణాయామం చేసినప్పుడు శ్వాసను అనుసంధానం చేస్తూ ముద్రలు మార్చుకుంటూ ఉంటాం. అలా చక్రాలన్నీ యాక్టివేట్ అవుతూ ఉంటాయి. ఎలాంటి ప్రాబ్లం వచ్చినా కూడా మనకు మనంగానే తగ్గించుకోవాలి. మనలో ఉన్నటువంటి కర్మలన్నీ కూడా, వెన్నెముకలో ఉన్నటువంటి కర్మలన్నీ కూడా మనకి మంచి కర్మలు చెడు కర్మలు అన్ని వెన్నుపాము మధ్యలోనే ఉంటాయి. మనకి పూర్వజన్మ నుంచి తెచ్చుకున్న కర్మలు ఉంటాయి కదా, సంచిత కర్మలు ఉంటాయి, అవి అక్కడే ఉంటాయి. ప్రారబ్ధ కర్మలు అంటే ఈ జన్మలో చేసుకున్నవి, ఆగామి కర్మలు అంటే నెక్స్ట్ జన్మలో వచ్చేవి, ఇవన్నీ కూడా వెన్నుపాము మధ్యలో ఉంటాయి. ఆ మధ్యలో ఉన్నటువంటి కర్మల్ని తొలగించుకున్నప్పుడే మీకు ఆ కుండలిని శక్తి జాగృతం అవుతుంది. ఈ కుండలిని శక్తి అందరూ పైకి వచ్చింది పైకి వచ్చింది అంటారు. ముందు చక్రాల శుద్ధి అవుతాయి కానీ ఏమి చేయడానికి ఉండదు. చక్రాల శుద్ధి చేసుకోవడానికి మనకి బుద్ధిని ఇచ్చాడు. అందుకని యోగాన్ని పట్టుకోండి, చక్ర సాధన చేయండి. మీరు పూర్తిగా సాధన చేస్తే మీ ప్రాబ్లమ్స్ అన్న దాని గురించి మర్చిపోండి. ప్రాబ్లమ్స్ ఆల్రెడీ తగ్గుతాయి. మీ చక్రాల మీద సాధన చేసిన వాళ్ళకి చక్ర ధ్యానం కూడా ఉంది. నెక్స్ట్ మనం చక్ర ధ్యానం కూడా చేద్దాం. సో ఇవన్నీ చేస్తుంటే అన్ని ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. ఆహార నియమాలు కూడా పాటించండి. జయ గురుదత్త. అలాగే అందరూ కూడా కొత్త వాళ్ళందరూ కొత్త వాళ్ళు జాయిన్ చేస్తూ ఉండండి. కొత్త వాళ్ళు తెలియకపోతే తెలిసి ఎప్పుడైనా వీలైతే మీకు ఎవరైతే మిమ్మల్ని జాయిన్ చేశారో వాళ్ళని అడగండి. వాళ్ళని అడిగి, అమ్మ మీరు ఇలా చేస్తున్నా, నాకు ఈ డౌట్ ఉంది, ఈ డౌట్ ఉందని వాళ్ళని అడిగితే వాళ్ళే చెప్పేస్తారు. ఇక్కడ సీనియర్